Hi friends, నా పేరు నాగరాజు. రైల్వే నుంచి మనకు కాంట్రాక్ట్ బేసిస్ పద్ధతిన మనకు ఒక నోటిఫికేషన్ అనేది రిలీజ్ చేయడం జరిగిందండి. స్టెనోగ్రాఫర్ ఉద్యోగాలు ఇవి. టోటల్గా 30 వేకెన్సీలు ఉన్నాయి మనకు. సౌత్ వెస్టర్న్ రైల్వే నుంచి ఈ నోటిఫికేషన్ రావడం జరిగింది. అన్రిజర్వ్డ్కు 15 వేకెన్సీలు, ఓబీసీకి 8, ఎస్సీకి 5, ఎస్టీకి 2, టోటల్గా 30 వేకెన్సీలు ఉన్నాయి. ఒక సంవత్సరం పాటు కాంట్రాక్ట్ అనేది ఆ కాంట్రాక్ట్ పీరియడ్గా మనల్ని భర్తీ చేయడానికి ఈ నోటిఫికేషన్ రిలీజ్ చేయడం జరిగింది. ఎలిజిబిలిటీ కండిషన్ చూసుకుంటే మనకు ఇంటర్మీడియట్ కంప్లీట్ చేసిన వారు ఈ పోస్టులో ఎలిజిబుల్ ఫ్రెండ్స్. అయితే ఇంటర్మీడియట్లో 50% మార్కులు ఉండాలి. అలాగే స్టెనోగ్రఫీ యొక్క నాలెడ్జ్ ఉండాలి, లేదా స్టెనోగ్రఫీ ఉండాలి. లేకపోతే ఒకవేళ స్టెనోగ్రఫీ లేదనుకోండి మీ దగ్గర, కనీసం సర్టిఫికేట్ కోర్స్ ఇన్ ఎంఎస్ ఆఫీస్లో సర్టిఫికేట్ కోర్స్ ఉండాలి ఒకటి దీనికి అప్లై చేసుకునే అభ్యర్థులకు. ఏజ్ లిమిట్ అనేది 18 నుంచి 30 సంవత్సరాల మధ్యలో ఎవరైనా కూడా ఈ పోస్టులకు అప్లై చేసుకోవచ్చు. అలాగే ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్స్కి 5 సంవత్సరాలు, ఓబీసీ క్యాండిడేట్స్కి 3 సంవత్సరాలు, ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ క్యాండిడేట్స్కి 10 సంవత్సరాలు ఏజ్ రిలాక్సేషన్ అనేది ఇస్తున్నారు ఫ్రెండ్స్. మనకు ఏజ్ అనేది ఎలా చెప్పగలుగుతాం అంటే 1/1/2019 నాటికి 18 నుంచి 30 సంవత్సరాల మధ్యలో ఉన్న వారు అప్లై చేసుకోవచ్చు. లేదా ఎక్కువ ఉన్నట్లయితే రిలాక్సేషన్ కింద అప్లై చేసుకోవచ్చు ఫ్రెండ్స్. దీనికి ఎటువంటి అప్లికేషన్ ఫీ లేదు. అలాగే ఆఫ్లైన్లో అప్లై చేయాల్సి ఉంటుంది. దీనికి సంబంధించినటువంటి మనకు అప్లికేషన్ ఫామ్ అనేది కూడా ఇక్కడ ప్రొవైడ్ చేయడం జరిగింది. సౌత్ వెస్టర్న్ రైల్వే యొక్క హుబ్లీ నుంచి వచ్చినటువంటి నోటిఫికేషన్ ఫ్రెండ్స్ ఇది. అయితే దీని ఫామ్ అనేది ఈ విధంగా ఉంది. ఈ ఫామ్ అనేది కూడా మొత్తం నింపేసిన తర్వాత మీరు దీనికి సంబంధించిన ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్, అలాగే స్టెనోగ్రఫీ ఉంటే స్టెనోగ్రఫీ సర్టిఫికేట్, లేకపోతే ఎంఎస్ ఆఫీస్ సర్టిఫికేట్ ఉంటే అది పెట్టండి. At the same time SC ST OBC candidates అయినైతే మీరు క్యాస్ట్ సర్టిఫికేట్ కూడా దానికి అటాచ్ చేయాల్సి ఉంటుంది. అలాగే ఈ సర్టిఫికేట్స్ అన్నీ కూడా అటెస్టెడ్ సర్టిఫికేట్స్ కావాలి. అటెస్టెడ్ అంటే మనకు ఫర్ ఎగ్జాంపుల్ అటెస్టెడ్ అంటే ఏ విధంగా చెప్పొచ్చు అంటే, సెల్ఫ్ అటెస్టెడ్ అంటే సైన్ చేసి స్టాంప్ వేయించాలి. సో మనకు అటెస్టెడ్ అంటే మీరు చదివినటువంటి యూనివర్సిటీ నుంచి కానీ, లేదా మీరు ఏ యూనివర్సిటీ నుంచి కంప్లీట్ చేశారో ఆ యూనివర్సిటీ యొక్క స్టాంపు సైన్ అనేది ఉండాలి, అటెస్టెడ్ కాపీస్. చూడండి, ఇక్కడ మనకు అడ్రస్ ఇచ్చారు. ఆ అడ్రస్కి మనం చేర్చాల్సి ఉంటుంది మనకి అప్లికేషన్ ఫాము, అలాగే దానికి సంబంధించి రిలవెంట్ డాక్యుమెంట్స్ అనేది అన్నీ కూడా మనం పోస్ట్లో చేయాల్సి ఉంటుంది. పోస్ట్ ఏ విధంగా చేయాలని చెప్తున్నాను. ఆర్డినరీ పోస్ట్ లేదా రిజిస్టర్డ్ పోస్ట్ లేదా కొరియర్ ద్వారా కూడా మీరు పంపించవచ్చు. అడ్రస్ చెప్తున్నాను చూడండి, assistant personnel officer, assistant personnel officer. ఒకటేసారి అండి, రెండుసార్లు చెప్తున్నాను క్లియర్గా రావడం కోసం. Assistant personnel officer, HQ office of the principal, chief personnel officer, South Western Railway, Gadag Road, Hubli 580020. ఇది అడ్రస్ అండి. ఈ అడ్రస్కి 18/1/2019 నాటికి మీ యొక్క అప్లికేషన్ అనేది చేర్చాల్సి ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఇది ఈ వీడియోకి సంబంధించిన information. Thanks for watching. Have a nice day.